Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే పోటీ పరీక్షలకు బీసీ స్టడీ సర్కిల్ 100 రోజుల ఉచిత శిక్షణ అంటూ వార్త చూసుకోవచ్చు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మరియు బ్యాంకింగ్ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న బీసీ అభ్యర్థులకు తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ 100 రోజుల ఉచిత శిక్షణ ఇవ్వనున్నదంటూ ఇవ్వడం జరిగింది. ఆయా ఉద్యోగాలకు సిద్ధమవుతున్న బీసీ అభ్యర్థులు ఫిబ్రవరి 9 లోపు ఆన్లైన్ పద్ధతిలో దరఖాస్తు చేసుకోవాలంటూ స్టడీ సర్కిల్ అయితే పేర్కొనడం జరిగింది. దీనికి గ్రామీణ ప్రాంత అభ్యర్థులు అయితే కుటుంబ వార్షిక ఆదాయం 1.50 లక్షలు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల లోపు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ నెల 20 నుంచి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ మార్కులను అర్హతగా తీసుకొని శిక్షణకు ఎంపిక చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాల కోసం అయితే బీసీ స్టడీ సర్కిల్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నీట్ యూజీ 2025 పెన్ను మరియు పేపర్తో అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఒకే రోజు ఒకే షిఫ్ట్లో OMR విధానంలో పరీక్ష, అక్రమాలకు తావు లేకుండా చూసేందుకే ఈ విధానం అన్న National Testing Agency. Radhakrishnan committee సిఫార్సులను పట్టించుకొని NTA, NMC నిర్ణయం ప్రకారం పెన్ను మరియు పేపర్ విధానానికి మొగ్గంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు షిఫ్ట్ వైజ్గా కంప్యూటర్ బేస్ తోటి గతంలో అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది. సో దాంట్లో కొంత అక్రమాలు జరుగుతున్నాయంటూ వార్తల నేపథ్యంలో ఒకే రోజు ఒకే షిఫ్ట్లో మనకు ఇంతమందికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కష్టంగా ఉంది కాబట్టి పెన్ను మరియు పేపర్ విధానంలో కండక్ట్ చేయబోతుంది. సో ఇదైతే ఒకే షిఫ్ట్కి సంబంధించి కొంత మంచి ఆలోచన విధానమే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పెన్ను పేపర్ విధానం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. సో ఏదైనప్పటికీ మనకు ఈ సంవత్సరం 2025కి సంబంధించి అయితే పెన్ను మరియు పేపర్ తోటే నీట్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. అదేవిధంగా డాకింగ్ సక్సెస్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో మాత్రం ఇది చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో 4వ స్థానానికి చేరడం జరిగింది. ఫస్ట్ అమెరికా, రష్యా, చైనా తర్వాత ఈ సాంకేతికను సాధించిన 4వ దేశంగా భారత్ అయితే నిలబడడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఆదివారం సాయంత్రం 6 గంటలకు ఇలాంటి ప్రత్యేకమైన వీడియోలు మన ఛానల్ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే ముఖ్యమైన పాయింట్స్ ఆ రోజు రావడం జరుగుతుంది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇస్రో కిరీటంలో మరో కలికితురాయి, కొత్త సంవత్సరంలో బోని అంటూ వార్త చేసుకోవచ్చు. ప్రధాని సహా ప్రముఖుల హర్షాతిరేకాలు, దేశ భవిష్యత్తు అంతరిక్ష ప్రయోగాలకు స్పేడెక్స్ డాకింగ్ను తొలిమెట్టుగా అభివర్ణించిన మోదీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. చంద్రయాన్ 4 గగనయాన్ ప్రయోగాలకు ఈ సాంకేతికత దోహదపడుతుందన్న ఇస్రో శాస్త్రవేత్తలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. స్పేస్లో 2 శాటిలైట్ని ఒకే మార్గంలో తీసుకొచ్చి అనుసంధానించే ప్రక్రియనే మనం స్పేడెక్స్ అంటాము. సో దీనికి సంబంధించి ముందు భవిష్యత్తులో స్పేస్లో అంతరిక్ష కేంద్రాలని తయారు చేయడానికైతే ఈ సిస్టమ్ అయితే ఉపయోగపడుతుంది. సో ఇది సొంతంగా మనం సక్సెస్ కావడంతో ప్రపంచ దేశాల సరసన అయితే మనం నిలబడడం జరిగింది. ఇలాంటి వాటికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియోలు ప్రతి ఆదివారం నాడు సాయంత్రం 6 గంటలకు అందుబాటులోకి తీసుకొస్తాను మీకు.
అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీజీపీఎస్సీని సందర్శించిన బీహార్ సర్వీస్ కమిషన్ బృందం అంటూ వార్త చూసుకోవచ్చు. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతినిధి బృందం గురువారం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయాన్ని సందర్శించింది. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియలో టీజీపీఎస్సీ అనుసరిస్తున్న విధానాలను ప్రత్యక్షంగా వీక్షించిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిక్రూట్మెంట్ ప్రక్రియలో న్యాయపరమైన చిక్కులపై కూడా సుదీర్ఘంగా చర్చించారంటూ వార్త అయితే చూసుకోవచ్చు. తెలంగాణ అనుసరిస్తున్న విధానాన్ని బీహార్ సర్వీస్ కమిషన్ అయితే సందర్శించడం జరిగింది. సో మన యొక్క విధానాలను కొంత అయితే మెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టౌన్ ప్లానింగ్ విభాగం వెలవెల అంటూ వార్త చూసుకోవచ్చు. మెట్పల్లి మున్సిపల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ విభాగం వెలవెల అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. డిప్యూటేషన్పై టీపీఓ వారంలో 3 రోజుల విధులు, భర్తీ కాని టీపీపీఓ మరియు టీపీఎస్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది ఒక మెట్పల్లి మున్సిపల్ కార్యాలయమే కాదు, రాష్ట్రంలోని చాలా మున్సిపల్ కార్యాలయాల్లో ఈ విధమైన పరిస్థితి కొనసాగుతుంది. వీటికి సంబంధించి నియామకాలు చేపట్టాలంటూ నిరుద్యోగులు కూడా ఎంతో కాలంగా వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే టౌన్ ప్లానింగ్ విభాగంలో 3 టీపీపీఓ మరియు 2 టీపీఎస్, 1 టీపీఓ పోస్టులు ఉన్నాయి. అందులో ఏ ఒక్క పోస్టు కూడా భర్తీ కాకపోవడంతో ఆ విభాగమే బోసిపోయి కనిపిస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి మున్సిపాలిటీ కార్యాలయంలో ఈ విధమైన పరిస్థితి కొనసాగుతుంది. ఈ విధంగా చూసుకుంటే మనకు దాదాపుగా చాలా పోస్టులు అయితే వేకెన్సీ ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒకసారి చర్య తీసుకొని నియామక ప్రక్రియ అయితే కొనసాగించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 6 నూరైన హామీల అమలు అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణలో ఏడాదిలోనే 55,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కడికి పోయినా కూడా గత సంవత్సరంలో ఫిల్ చేసిన ఉద్యోగాల గురించే చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2025-26లో ఫిల్ చేసే ఉద్యోగాల గురించి కూడా కొంచెం చెప్పే ప్రయత్నం జరగాలి. ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటామంటూ తెలంగాణ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మనకు 2 లక్షల ఉద్యోగాల భాగంగా 55,000 ఉద్యోగాలను అయితే ఫిలప్ చేయడం జరిగిందంటూ మనకు పేర్కొంటుంది. సో మరి 1,50,000 ఉద్యోగాలకు సంబంధించి మనకి 2025-26 ఉద్యోగ క్యాలెండర్లో మరికొన్ని ఉద్యోగాలను అయితే ఫిలప్ చేయబోతుంది. ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి 2025-26 జాబ్ క్యాలెండర్లో ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎన్ని నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందనే వీడియో అయితే ఈరోజు సాయంత్రం 6 గంటలకు మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఆ వీడియో చూసిన తర్వాత మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలిపే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భూభారతికి రూల్స్ ప్రాణం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. 23 సెక్షన్లతో ROR 2025 చట్టం, అవి లేకుండా అమలు అసాధ్యం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రస్తుతం తీసుకొస్తున్న చట్టం అయితే చాలా రూల్స్తో కూడుకుందంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగానే గతంలో వీఆర్ఓ వీఆర్ఏగా చేసిన వారైతే బిల్డింగ్ ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. సో దీనికి సంబంధించి కొంత వేకెన్సీ అయితే మిగిలే ఉంది. ప్రస్తుతం టీజీపీఎస్సీ నియామకాలకు సంబంధించి కొంత వాయిదా వేసింది కాబట్టి మనకు 2025 మేలో వచ్చే జాబ్ క్యాలెండర్లో దీనికి సంబంధించి అయితే అప్డేట్ సమాచారం ఇచ్చే అవకాశం ఉంది. సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నవోదయ పరీక్షకు ఏర్పాట్లు సిద్ధమంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 2025-26 విద్యా సంవత్సరంలో జేఎన్వీలో 6వ తరగతి ప్రవేశాలకు నిర్వహించే ప్రవేశ పరీక్షకు ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ నెల 18న అన్ని జిల్లాల్లో దీనికి సంబంధించిన ఏర్పాట్ల ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. విద్యార్థులు ఉదయం 10 గంటల లోపే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలంటూ సూచించడం జరిగింది. హాల్ టికెట్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు కూడా తీసుకురావాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు ఈ నెల 18న నవోదయకు సంబంధించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే కాళోజీ హెల్త్ వర్సిటీలో 2023 నవంబర్ మరియు 2025 జనవరిలో ఇచ్చిన ప్రశ్నపత్రం అంటూ ఒక ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అక్షరం పొల్లుపోకుండా పాత ప్రశ్నపత్రం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇది యూనివర్సిటీ యొక్క నిర్లక్ష్యానికి ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఏడాదిన్నర కిందటి పేపర్నే తేదీ మార్చి ఇచ్చిన అధికారులు కాళోజీ యూనివర్సిటీ రేడియాలజీ పరీక్షలో విచిత్రం అంటూ వార్త చూసుకోవచ్చు. కొత్త ప్రశ్నాపత్రం తయారు చేయడం ఎందుకు, పాత ప్రశ్నపత్రమే డేట్ మార్చేసి ఇస్తే సరే అన్నట్టుగా తయారైందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వ్యవహారంలో పీజీ రేడియాలజీ విద్యార్థులకు తాజాగా రేడియో డయాగ్నోసిస్ పరీక్ష నిర్వహించారు. 100 మార్కుల పేపర్కు గాను 10 ప్రశ్నలు ఇచ్చారు. ఈ ప్రశ్నాపత్రం చూసి అవాక్కయ్యామంటూ విద్యార్థులు అయితే పేర్కొనడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ పేపర్ ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ ఆరా తీస్తే 2023 నవంబర్లో నిర్వహించిన రేడియో డయాగ్నోసిస్ సప్లిమెంటరీ పరీక్ష అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ విధమైన నిర్లక్ష్యాలతోటే విద్యార్థుల కొంత అపనమ్మకం అయితే ఏర్పడుతుంది. సో మరోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం అయితే కొన్ని చర్యలు తీసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా 317 జీవో ఉద్యోగుల బదిలీలు ప్రారంభం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఎట్టకేలకు జీవో 317తో ప్రభావితులైన ఉద్యోగుల బదిలీలు ప్రారంభమయ్యాయి. ఇటీవలే రెవెన్యూ శాఖలో వివిధ జోన్ల మధ్య ఉద్యోగులను కూడా బదిలీ చేయడం జరిగిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్యాబినెట్ సబ్ కమిటీ ఆదేశాల మేరకు మెడికల్ మరియు స్పౌజు మ్యూచువల్ బదిలీలు చేపట్టారు. శాఖల వారీగా ఉత్తర్వులు విడుదల చేస్తున్నారంటూ సచివాలయ వర్గాలైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే 317 జీవో బాధితులకు కొంత విముక్తి అయితే కలిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నర్సింగ్లో పిహెచ్డికి మార్గదర్శకాల రూపకల్పన అంటూ మరొక వార్త కూడా తీసుకోవచ్చు. వాటిపై అభిప్రాయాల సేకరణ 20 రోజుల్లో చెప్పాలన్న ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. యూనివర్సిటీలో నర్సింగ్లో పిహెచ్డి ప్రోగ్రాంను తీసుకురావడానికి ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ చర్యలు ప్రారంభించింది. యూనివర్సిటీలో నర్సింగ్లో పిహెచ్డి ప్రోగ్రాం చేయడానికి ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో పిహెచ్డికి సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించారు. ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ రూపొందించిన మార్గదర్శకాలపై తమ అభిప్రాయాలు తెలపాలంటూ వారైతే కోరడం జరిగింది. ఇందుకు సంబంధించి 20 రోజుల్లో సాధారణ ప్రజలతో పాటు స్టేక్ హోల్డర్లు మార్గదర్శకాలపై తమ అభిప్రాయాలను చెప్పాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఏదైనా అభిప్రాయం ఉంటే ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మీరైతే సంప్రదించవచ్చు. అదేవిధంగా 3 యూనివర్సిటీల పిహెచ్డి కోర్సులపై యూజీసీ నిషేధం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రమాణాలకు అనుగుణంగా లేని పిహెచ్డి డిగ్రీల కోర్సులు నిర్వహిస్తున్న రాజస్థాన్లోని 3 విశ్వవిద్యాలయాలపై యూజీసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయా యూనివర్సిటీల పిహెచ్డి డిగ్రీ ప్రోగ్రాంలపై 5 ఏళ్ల పాటు నిషేధం విధించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచే తమ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయంటూ పేర్కొనడం జరిగింది. చూరులోని ఓపీజేఎస్, అదేవిధంగా అల్వార్లోని సన్ రైజు మరియు జుంజున్లోని సింగానియా యూనివర్సిటీలో ఆఫర్ చేసే పిహెచ్డి ప్రోగ్రామ్స్లో చేరొద్దంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి చేస్తున్న వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏకలవ్య మోడల్ స్కూల్లో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త తెలుసుకోవచ్చు. రాష్ట్రంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో 2025-26 ఏడాదికి గాను 6వ తరగతి సీట్ల భర్తీకి దరఖాస్తును అయితే ఆహ్వానిస్తుంది. రాష్ట్రంలో మొత్తం 23 ఏకలవ్య స్కూళ్ళు ఉండగా అందులో 6వ తరగతికి 1380 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 16 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంట్రన్స్ ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగా రిజర్వేషన్లు పాటిస్తూ విద్యార్థుల ఎంపిక జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం అయితే tsemrs.telangana.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా 8వ వేతన సంఘం ఏర్పాటు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రధాని ఆమోదం, లబ్ధి పొందనున్న కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్ అంటూ వార్త అయితే విడుదలైంది. ఇది కరెంట్ అఫైర్లో భాగంగా చాలా ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. 8వ వేతన సంఘం చైర్మన్ ఎవరు, అదేవిధంగా 8వ వేతన సంఘం ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతుంది, 7వ వేతన సంఘం యొక్క కాలపరిమితి ఎంతవరకు ఉంది, 7వ వేతన సంఘం యొక్క చైర్మన్గా ఎవరు విధులు నిర్వహించారు అనే విషయాలపైన అయితే కరెంట్ అఫైర్ చాలా కీలకం. సో దీనికి సంబంధించి కూడా ప్రత్యేకమైన వీడియో కరెంట్ అఫైర్లో భాగంగా ప్రతి ఆదివారం సాయంత్రం 6 గంటలకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించి చూసుకుంటే 7వ వేతన సంఘం కాలపరిమితి 2026 ఏడాదిలో ముగియనుంది. స్వాతంత్రం వచ్చిన 1947 ఏడాది నుంచి ఇప్పటిదాకా 7 సార్లు వేతన సంఘాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చివరిసారిగా 2016లో 7వ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. 7వ పే కమిషన్ వచ్చే ఏడాదితో ముగుస్తుంది. కొత్త కమిషన్ ఏర్పాటుకు ఏడాది కాలం ఉంది. ఈలోపే పూర్తి స్థాయిలో సలహాలు స్వీకరించడానికి సరిపడా సమయం ఉండటం కలిసొచ్చే అంశం అంటూ మనకు పేర్కొనడం జరిగింది. 7వ పే కమిషన్ 2014లో ఏర్పాటు చేయగా అది 2016 జనవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వానికి తన సిఫార్సును అందజేసిందంటూ వార్త చూసుకోవచ్చు. 7వ వేతన సంఘం గత వేతన విధానంలో సంస్కరణలు తెస్తూ జీతభత్యాల లెక్కింపులో సులభ విధానాన్ని ప్రవేశపెట్టింది. నెలకు కనీస వేతనం 18,000 ఉండాలంటూ గరిష్ట వేతనం 2.5 లక్షలు ఉండాలంటూ సిఫార్సు చేయడం జరిగింది. ఇది మనకు 8వ వేతన సంఘం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో మనకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రిపబ్లిక్ వేడుక ముఖ్య అతిథిగా సుబియాంతో అంటూ వార్త చూసుకోవచ్చు. భారత 76వ గణతంత్ర వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా రానున్నారంటూ వార్త అయితే జరిగింది. ఈ నెల 25 నుంచి 26 వరకు ఆయన భారత్లో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి చూసుకుంటే భారత్ ఏటా గణతంత్ర వేడుకలకు ప్రపంచ నాయకులను ఆహ్వానిస్తుంది. 2024లో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమ్మాన్యుయల్ మెక్రాన్ను, 2023లో ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫతాహ్ ఎల్సీసీని ముఖ్య అతిథులుగా ఆహ్వానించింది. అదేవిధంగా కోవిడ్ విజృంభణ కారణంగా 2021-22లో మాత్రం ఎవరిని ఆహ్వానించలేదు. సో ఈ విధంగా ప్రతి సంవత్సరం అయితే విదేశీయులని ముఖ్య అతిథులుగా పిలవడం అయితే ఆనవాయితీగా జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా మీరు కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే విన్యాసాలకు ధ్రువ్ మరియు తేజస్ దూరం అంటూ వార్త అయితే విడుదలైంది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన అత్యాధునిక తేలికపాటి హెలికాప్టరు ధ్రువ్తో పాటు తేలికపాటి యుద్ధ విమానం తేజస్లు ఈసారి గణతంత్ర దినోత్సవ వైమానిక విన్యాసాల్లో పాల్గొనడం లేదంటూ పేర్కొనడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా ఏవి మనకు విన్యాసాల్లో పాల్గొనలేదని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే ఆర్మీ, వైమానిక దళం, నేవీల వద్ద మొత్తంగా 330 వరకు ధ్రువ్ హెలికాప్టర్లు ఉన్నాయి. ఇటీవల గుజరాత్లో తీరగస్తీ దళానికి చెందిన ధ్రువ్ జనవరి 5న పోర్బందర్ వద్ద కూలిన ఘటనలో సిబ్బంది మరణించడంతో సమగ్ర దర్యాప్తు ముగిసేదాకా వీటిని ఎలాంటి విన్యాసాల్లో వాడొద్దంటూ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే వీటిని గణతంత్ర వేడుకలకు దూరంగా ఉంచినట్టు మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఉడిపి కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 31 వరకు ఉంది. అదేవిధంగా హైదరాబాద్లోని సిఎస్ఆర్ ఎన్జిఆర్ఐలో 4 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 31 వరకు ఉంది. అదేవిధంగా 2025 జాబ్ క్యాలెండర్లో 65,000 ఖాళీలతో రాబో నోటిఫికేషన్ గురించి ప్రత్యేకమైన వీడియో అయితే చేయడం జరిగింది. ఇది మనకు ఈరోజు సాయంత్రం 6 గంటలకి అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఒకసారి దీని గురించి చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏది ఎలిజిబిలిటీ ఉంది, ఏ నోటిఫికేషన్ రాబోతున్నాయి, ఏ డిపార్ట్మెంట్కు ఎన్ని వేకెన్సీ ఉంది అనే విషయాన్ని అయితే క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశాను. సో దీనిపైన మీ యొక్క ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో అందించే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.